హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసర punukulu అండి. అంటే పొట్టు pesarapappu ని నానబెట్టుకుని punukulu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మంచి స్నాక్ ఐటము. ఇంకా మార్నింగ్ కొంచెము డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో
సో యమ్మీ యమ్మీ పెసర punukulu. సో చాలా చూపించిన మీకు. సో కొబ్బరి చట్నీ, పక్కన టమాటా చట్నీ రెండునండి. చాలా అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరి వీడియోలోకి ఎంటర్ అయిపోతాం. ఓకే,
చూస్తున్నారు కదండి, నేనైతే టూ అవర్స్ అండి నానబెట్టాను. మనం సిక్స్కి నానబెట్టుకుంటే ఎయిట్కి రుబ్బేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ అవర్కైనా నానిపోతుంది. మనం పొట్టు తీయం కాబట్టి సో మనకి బద్ద ఇలాగ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఇమీడియట్గా మనకి ఏదైనా స్నాక్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో నేను పొట్టు అయితే అస్సలు తీయను, ఎందుకంటే పొట్టు ఉంటే బాగా గుల్లొచ్చి బాగుంటుందండి. పునుకు వేసుకున్నాను. Pesarattu కూడా అసలు పొట్టు తీయకుండా వేసుకోండి. సో మిక్సీలో వేసుకుని నేను కచ్చాబిచ్చా కింద రుబ్బుకున్నానండి, మరీ మెత్తగా రుబ్బుకోలేదు. అంటే మనం పంటి కింద pesarapappu పడింది అనుకోండి, నూనెలో వేగిన తర్వాత తింటే కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. అదే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మీరు మెత్తగా చేసేసుకుని పునుకులన్నా వేసుకోవచ్చు. సో మీ ఇష్టాన్ని బట్టి. చూసుకున్నారు కదా, నేను కచ్చాబిచ్చా అయితే రుబ్బేశాను. ఇప్పుడు ఈ రుబ్బిన దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు, జీలకర్ర వేసి బాగా కలుపుకుని మనం punukulu అయితే వేసుకున్నామండి. సో కారానికి సరిపడా వేసుకోండి. చిన్న అల్లం ముక్క, అల్లం అలా ముక్కలు కోసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా దంచేసుకోండి. దాన్ని బట్టి ఏంటంటే మీకు మెత్తగా వెళ్ళిపోతుంది, ముక్కు ముక్కు కింద పంటికి తగలకుండా పేస్ట్ లాగా అయిపోతుంది. లేకపోతే మీరు పేస్ట్ కింద వేసేసుకున్నా పర్వాలేదు, అంటే క్యారెట్ తురిమీద ఉంటుంది కదా, దాంతో తురుముకున్నా పర్వాలేదు. ఇప్పుడైతే వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేసుకుని, నేను కరివేపాకు ఇందులో మిస్ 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 చేసేసాను, మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను, మీకు చూపించలేదు. సో కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి కొంచెం సరిపడాను. ఉప్పు అన్నీ వేసుకుని బాగా కలుపుకుని కొంచెం వరిపిండి వేసుకుని కలుపుకోండి. వరిపిండి ఏంటంటే కొంచెం క్రిస్పీ వస్తుందని నేను యాడ్ చేసుకున్నాను, పర్వాలేదు యాడ్ చేసుకోకపోయినా. యాక్చువల్గా సేమ్ ఇదే మనం punukulu కూడా పెసర punukulu కూర కూడా వండుకోవచ్చండి. అప్పుడైతే మీరు పొట్టు అంతా తీసేయాలి, మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం చిన్నగా కారం వేసి punukulu వేసుకోవాలండి. అది కూడా మీకు ఇంకొకసారి వీడియో పెడతాను, ఈ డిస్క్రిప్షన్లో మీకు Pesarattu వీడియో కూడా పెడతాను చూడండి. సో అలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇలా చిన్న చిన్న punukulu కింద వేసేసుకుంటే మనకి పెసర punukulu అన్నవి రెడీ అయిపోతాయి.
సో punukulu అయితే చాలా బాగుంటాయండి. మీరు ఫ్రై కాబట్టి మనం చట్నీతో తింటాం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది తగ్గించుకుంటే మనకి వేగినప్పటికీ సరిపోతుంది. చట్నీతో కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. సో సరిపోలేదని ఎక్కువ వేసుకుంటే అవి వేగేటప్పటికి ఇంకా ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్ సాల్ట్. ఇలా ఫ్రై ఐటమ్స్లో సాల్ట్ కొంచెం తగ్గించుకుంటేనే బాగుంటుంది. సో ఇదే మరి వీడియో. బాగున్నాయా మరి పెసర punukulu, పల్లీ చట్నీ, టమాటా పచ్చడితో?